This is Medchal Metro News Network and you are watching Suchitra TV.
Hi, మనం గత కొన్ని రోజులుగా GDP, Telangana trillion dollar economy ఇవన్నీ ఎకనామిక్స్ పదాలు వాడుతూ ఉన్నాము. ఈరోజు బేసిక్గా GDP అంటే ఏంటి, ఎకానమీ అంటే ఏంటి, GDP ని ఎలా లెక్కిస్తారు, GDP ఎందుకు కీలకమైంది అనే విషయాలపై చర్చిద్దాము. ముఖ్యంగా మనము ఈ GDP అనేది ఏదైతే ఉందో అది స్కూల్ పిల్లలకు ప్రోగ్రెస్ రిపోర్ట్ లాంటిది. మనం స్కూల్ పిల్లల్ని తీసుకుంటే వాళ్ళు ఎలా చదువుతున్నారు అనేది తెలుసుకోవడానికి ప్రోగ్రెస్ రిపోర్ట్ ఉంటుంది. ఆ ప్రోగ్రెస్ రిపోర్ట్లో సబ్జెక్టుల వారీగా ఆ పిల్లలకి వచ్చిన మార్కులు టీచర్లు అందులో వేసి క్లాస్ రూమ్లో వాళ్ళకి ఏ ర్యాంక్ వచ్చిందో ఆ ర్యాంకు లెక్కగట్టి మనకు ప్రతి క్వార్టర్లీ 3 నెలలకు ఒకసారి పంపిస్తారు. దాంతో మనము పిల్లలు చదువుతున్నారా, ఎలా చదువుతున్నారు, మిగతా పిల్లలతో పోలిస్తే ఎలా ఉన్నారు, అలాగే మన ఇంకో ఇద్దరు పిల్లలు ఉంటే వాళ్ళిద్దరు పిల్లలకు కూడా వాళ్ళకి ఎంత ర్యాంక్ వచ్చింది, పెద్దవాడికి ఎంత ర్యాంక్ వచ్చింది, చిన్నవాడికి ఎంత ర్యాంక్ వచ్చింది, ఇలాంటివి మనము కంపేర్ చేసుకొని వాళ్ళు చదువుతున్నారా లేదా, ఏ సబ్జెక్ట్లో బాగున్నారు, ఏ సబ్జెక్ట్లో వీక్ ఉన్నారు, ఇలా మొత్తం విద్యార్థికి సంబంధించిన అన్ని విషయాలు తెలుసుకోవడానికి ఒక ప్రోగ్రెస్ రిపోర్ట్ అనేది అద్దంలా ఉపయోగపడుతుంది. ఇది ఒక విద్యార్థికి సంబంధించింది. అలాగే మన అందరికీ తెలియని విషయం ఏంటంటే ఒక దేశానికి కూడా ఇలాంటి ప్రోగ్రెస్ రిపోర్టే ఉంటుంది.
దేశం అభివృద్ధి చెందుతుందా, దేశం ఎంత సంపాదిస్తుంది, దేశంలో ఎంతమంది సంపాదిస్తున్నారు, అందరు సంపాదించింది మొత్తం ఎంత అవుతుంది, ఆ గణాంకాలనే ప్రోగ్రెస్ రిపోర్ట్లుగా వాడుకొని దేశ సంపదను లెక్కిస్తూ దేశ అభివృద్ధిని లెక్కిస్తారు. దానినే మనం ఆ ప్రోగ్రెస్ రిపోర్ట్నే మనము GDP అంటాము. అంటే గ్రాస్ డొమెస్టిక్ ప్రొడక్షన్, జాతీయ స్థూల ఉత్పత్తి. మనం ఏదైతే స్కూల్ విద్యార్థి ప్రోగ్రెస్ రిపోర్ట్లో టోటల్ మార్క్స్ 600కి ఆ విద్యార్థికి 300 మార్కులు వస్తే ఆ 300 మార్కులు దేంట్లో మ్యాథ్స్లో ఎన్ని వచ్చాయి, సోషల్లో ఎన్ని వచ్చాయి, తెలుగులో ఎన్ని వచ్చాయి, హిందీలో ఎన్ని వచ్చాయి, అలా క్లియర్గా ఉంటాయి. కానీ మనం ఇక్కడ జాతీయ స్థూల ఉత్పత్తిని లెక్కించడానికి వివిధ చాలా పారామీటర్స్ ఉన్నాయి. మనము ఒకటి ఈరోజు ప్రొడక్షన్ బేస్డ్ GDP గురించే డిస్కస్ చేద్దాము. ఒక దేశంలో జనాలందరూ కలిసి ఉత్పత్తి చేసే ఉత్పత్తులు మరియు అందించే సేవల విలువ ఒక సంవత్సర కాలంలో మొత్తాన్ని లెక్కిస్తే దాన్ని జాతీయ స్థూల ఉత్పత్తి, గ్రాస్ డొమెస్టిక్ ప్రొడక్షన్ అంటారు. అంటే మనము ఒక సింపుల్ ఒక ఎగ్జాంపుల్తో చూద్దాము. ఒక చిన్న కుటుంబంను తీసుకుందాం. ఆ కుటుంబంలో ముగ్గురు ఉంటారు. తండ్రి టీచర్ పోస్ట్ ద్వారా నెలకు 50,000 రూపాయలు సంపాదిస్తూ ఉంటాడు. తల్లి ఒక చిన్న బిజినెస్ ఇంట్లోనే ఉండి చేస్తూ నెలకి 30,000 రూపాయలు సంపాదిస్తుంది. ఒక కొడుకు ఉంటాడు. ఆ అబ్బాయి ట్యూషన్స్ ఇతరవి చెప్పుకుంటూ 20,000 రూపాయలు సంపాదిస్తాడు. ఆ కుటుంబంలోని ముగ్గురు కలిపి నెలకు 1,00,000 రూపాయలు సంపాదిస్తారు. దాన్ని సంవత్సరానికి లెక్కిస్తే ఆ కుటుంబం యొక్క సంవత్సరం యొక్క ఆదాయము 12 లక్షలు.
గ్రామంలో అలాంటివి 10 కుటుంబాలు దాదాపుగా అంతే సంపాదిస్తే 120 లక్షలు. ఇలా ఒక గ్రామానికి సంబంధించింది. అలాంటి గ్రామాలు ఎన్ని ఉన్నాయి? ఇలా మొత్తానికి మన దేశ జనాభా ఎంత, మన దేశం మనం చేసే వస్తు ఉత్పత్తి ఎంత, మనం అందించే సేవల విలువలు ఎంత, మొత్తం లెక్కిస్తే వచ్చేదే GDP. ఇది చాలా కీలకమైంది. ఏ దేశానికైనా అభివృద్ధిని మనము GDPలోనే లెక్కిస్తాము. గత సంవత్సరానికి ఈ సంవత్సరానికి మన సంపాదించే సంపాదన ఎంత పెరిగింది, మన ఉత్పత్తులు ఎంత పెరిగాయి, మన సేవలు ఎంత పెరిగాయి, GDP పర్సంటేజ్తో కంపేర్ చేస్తాము. గత సంవత్సరానికి ఈ సంవత్సరానికి 6% పెరిగిందా, 6.5 పెరిగిందా, 7 పెరిగిందా, డబుల్ డిజిట్లో ఒక్కొక్కసారి 10% పైన పెరిగిందా అనేది కంపేర్ చేసుకోవడానికి ఇది చాలా కీలకంగా ఉపయోగపడుతుంది. అన్ని దేశాలు అలాగే లెక్క కట్టేసి వాళ్ళ సంవత్సరం యొక్క GDP గతంలో ఎంత ఉండేది, ఇప్పుడు ఎంత ఉండేది, గత సంవత్సరానికి ఈ సంవత్సరానికి పోలిస్తే పెరిగిందా తగ్గిందా, పెరిగితే ఎంత పర్సంటేజ్ పెరిగింది, ఏ ఏ రంగాల్లో పెరిగింది, ఏ ఏ రంగాలలో తగ్గింది అనేది చూసుకొని ఆ రంగాల మీద దృష్టి సాధించడానికి ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ ఎకనామిక్స్ ఫీల్డ్లో దేశానికి సంబంధించినంత వరకు ఈ GDP అనేది చాలా కీలకమైంది. అలాగే మనము ఈ GDPని, ఇది మనకు తెలుసు, ఒకట్లు, పదులు, వందలు, వేలు, 10,000, లక్షలు, 10 లక్షలు, కోటి రూపాయల వరకు మనం లెక్కిస్తాము. ఈయనకి 3 కోట్ల ఆస్తుంది, ఆయనకు 5 కోట్ల ఆస్తుంది, అక్కడి వరకు మనం చెప్పగలుగుతాము. ఒక దేశానికి సంబంధించిన ఒక సంవత్సరంలో సంపాదన చెప్పడానికి ఈ కోటి సరిపోదు కాబట్టి కోటి తర్వాత 100 కోట్లను ఒక బిలియన్ అన్నారు. అవి డాలర్లే కావచ్చు, రూపాయలే కావచ్చు, వెనక ఏది పెడితే అది అవుతుంది. 100 కోట్ల డాలర్లు అంటే 100 కోట్ల డాలర్లు అవుతుంది, 100 కోట్ల రూపాయలు అంటే 100 కోట్ల రూపాయలు అవుతుంది. 100 కోట్లను ఒక బిలియన్ అన్నారు. అలాగే 1000 బిలియన్లను ఒక ట్రిలియన్ అన్నారు. అంటే 1,00,000 కోట్లు ఒక ట్రిలియన్ అవుతుంది. సో మీరు అనొచ్చు, లక్ష కోట్లే కదా సార్, తెలంగాణ GDP ఇప్పటికే 13-14 లక్షల కోట్లు ఉంది, మనది 14 ట్రిలియన్ డాలర్ల ఎకానమీ కదా, మరి $1 ట్రిలియన్ అంటున్నారేంటి అని ఖచ్చితంగా మనలో అందరికీ డౌట్ వచ్చి ఉంటుంది. అంటే నేను ముందే చెప్పాను, ఇక్కడ ఈ బిలియన్ ఈ దేశ ఆర్థిక వ్యవస్థను మన రూపాలలో కొలవరు, డాలర్లలో కొలుస్తారు. కాబట్టి వీటిని మనము డాలర్లోకి కన్వర్ట్ చేయాల్సింది ఉంటుంది. $1 ట్రిలియన్ అంటే మనం మీరు అనుకున్నట్టుగా లక్ష కోట్లు కరెక్టే, కానీ లక్ష కోట్ల రూపాయలు కాదు, లక్ష కోట్ల డాలర్లు. అంటే ఇప్పుడున్న కన్వర్షన్ ప్రకారము రఫ్గా ఇంటూ 87 వేసుకుంటే 87 లక్షల కోట్ల రూపాయలు అయితే $1 ట్రిలియన్ అవుతుంది. అంటే మనం తెలంగాణలో ఉన్న 4 కోట్ల జనాభా అందరం కలిసి ప్రతి సంవత్సరము దాదాపుగా 87-90 లక్షలు కోట్ల రూపాయల విలువైన వస్తువుల ఉత్పత్తి కానీ చేయాలి, సేవల ఉత్పత్తి కానీ చేయగలిగినప్పుడు అది మన $1 ట్రిలియన్ ఎకానమీ అవుతుంది. మనం ఇప్పుడు మన రాష్ట్రంలో 13 లక్షల కోట్ల రూపాయల విలువైన ఉత్పత్తులు, సేవలు ఉత్పత్తి చేస్తున్నాము. వీటిని ట్రిలియన్ డాలర్ అంటే దాదాపుగా 87 లక్షల కోట్ల రూపాయలకు చేర్చాలంటే 5 రెట్లు అధికంగా ఉత్పత్తి మరియు సేవలు అందించవలసి ఉంటుంది. సో ఇలాగే మనం ఏదైతే ఒక గ్రామంలో ఉన్న కుటుంబాలన్నిటి కలిపేసి ఎంత సంపాదిస్తున్నారు, దాన్ని మండలంలో మొత్తం అన్ని కుటుంబాలు ఉన్నాయి, వారెంత సంపాదిస్తున్నారు, ఒక జిల్లాలో ఎంతమంది ఉన్నారు, ఎంత సంపాదిస్తున్నారు, దాని తర్వాత రాష్ట్ర GDP ఎలా క్యాల్కులేట్ చేస్తున్నాము, మన దేశంలో ఉన్న 29 రాష్ట్రాలు మరియు కేంద్రపాలిత ప్రాంతాల GDPలు కూడా క్యాల్కులేట్ చేసి దాని ద్వారా టోటల్గా మన దేశ GDPని లెక్కిస్తారు. అలాగే ప్రపంచంలోని అన్ని దేశాలు వాటి తమ తమ GDPలను లెక్కిస్తాయి. అన్ని దేశాల సంపదను ప్రపంచ బ్యాంకు ఒక దగ్గర క్రోడీకరిస్తుంది, దాన్ని గ్లోబల్ GDPగా ప్రకటిస్తుంది. ఇప్పుడున్న వ్యయాల ప్రకారము, ఇప్పుడున్న ఉత్పత్తులు మరియు సేవల ప్రకారం ప్రపంచవ్యాప్తంగా మనము ప్రతి సంవత్సరము దాదాపు అందరం కలిసి మనం ఉత్పత్తి చేసే ఉత్పత్తులు మరియు సేవలు 115 ట్రిలియన్ డాలర్లు.